ఆహా ఆహా, బాగా తినండి సార్. ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి ఎంత ఇష్టమో.
తినండి సార్, బాగా తినండి. మీకేం కావాలో అడిగి మరీ వేయించుకు తినండి. ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి. ఒరే వెంకా, చేపల పులుసు పట్టుకురా.
వచ్చా. ఏది వారం రోజుల క్రితందా?
చెప్ సవట, చెప్పింది చెయ్యి. చేపల పులుసు పట్టుకురా, రా.
అలాగే అలాగే.
ఓహో ఓహో, బాగా తినండి సార్. ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
ఒరేయ్, కడుపు నిండా భోంచేశాం, ఇప్పుడు ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
ఛీ! చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత, ముందు తిన్నదానికి డబ్బులు.
పోరా, ఆ విషయం భోంచేసే ముందు ఆలోచించలేదు, భోంచేసేటప్పుడు ఆలోచించలేదు, భోంచేసిన తర్వాత ఎందుకు ఆలోచన?
లేదు, లేదు, కరెక్ట్.
ఏం తమ్ముళ్ళు, ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు? ఓహో, వాష్ బేసినా అక్కడుంది. చేతులు అక్కడ కడుక్కోండి, డబ్బులు ఇక్కడ ఇవ్వండి. మంచి కుర్రాళ్ళు, చక్కగా తిన్నారు. ఒరే వెంకా, ఏం తమ్ముళ్ళు చేతులు కడుక్కున్నారా?
ఏమిట్రా పెద్దడా, ఏమైంది?
వాంతి వచ్చేటుందిరా, విషాహారం తిన్నట్టున్నారు.
బాబాబు వెళ్ళిపోకండి నాయన, దండం పెడతా, వెళ్ళిపోకండి నాయన.
350 రూపాయలు బిల్లు అయింది సార్.
బిల్లా? ఎందుకు బిల్లు?
అదేనండి, మీరు భోజనం చేశారు కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, అది బిల్లు.
ఓహో, తిన్నా కదరా బిల్లు నే ఇస్తా.
బిల్లా? అదే. నువ్వుంట్రా, నేను ఇస్తానులేరా.
నా మాట విను, బిల్లు నే ఇస్తాగా.
నా మాట వినరా, పెద్దని చెప్తున్నా కదా, బిల్లు నేను ఇస్తానుండు.
ఇదిగో, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, బిల్లు నే ఇస్తాను.
నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. బిల్లు నేను ఇస్తాను,
రేయ్, బిల్లు నేను ఇస్తాను చెప్తున్నాను కదా.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నానా?
రేయ్, మర్యాదగా చెప్తున్నాను, బిల్లు నేను ఇస్తాను.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా ఏమిట్రా నువ్వు?
రేయ్, బిల్లు నేను ఇస్తారా?
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా.
నేను ఇస్తారా?
సార్ సార్, మీలో మీరు కొట్టుకోకండి, ఎవరో ఒకరు ఇవ్వండి సార్.
ఎరా నన్నే కొడతావా?
ఏయ్, కొట్టడం కదరా, చంపేస్తాను.
బాబా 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 బాబు, డబ్బులు ఇవ్వడానికి దెబ్బలాడేందుకు సార్? ఎవరెవరు ఇవ్వండి సార్.
బిల్లా ఆడిస్తాడు, తీసుకోండి.
మీరు ఇవ్వండి సార్,
ఇందా నుంచి పెద్ద పోజు కొడుతున్నాడుగా, ఆడేమనండి.
మీరు ఇవ్వండి సార్.
నేనెందుకు ఇవ్వాలండి? ముందు నన్ను కొట్టాడు కదా, ఆ నేర్చుకోమనండి.
నన్ను మాత్రం కొట్టలేదా? వాడేమనండి.
బిల్లు నువ్వే ఇవ్వరా.
ఏ, నువ్వెవరా?
నిన్ను ఇమ్మంటున్నానా?
నేను నిమ్మని చెప్తున్నానా?
నేను ఇమ్మంటున్నానా?
మర్యాదగా నువ్వెవరా?
నువ్వెవరా బిల్లు?
ఏ, ఎవరా? తప్పుకోండి.
అయ్యి బాబోయ్, అయ్యో అయ్యో బాబోయ్, నా డబ్బులు! అయ్యో నాయన, అమ్మో, నా పోయినా, నా పోయిన, నా చికెన్ రో! అయ్యో ఒరే వెంకట, పోతున్నారని అయిపోయావు.
ఆబోతులా కొట్టుకుంటున్నారు.
అయ్ బాబోయ్, అమ్మ అమ్మ అమ్మ.
కుక్క నక్క గాడిద. నా పెరుగు పచ్చడి. అయ్యి బాబాయ్, కుర్చీలు ఇరిగిపోతున్నాడు. అయ్యి బాబాయ్, నా పళ్ళు రే నాయన చితికి పోతాయి రా నాయన. బాబా ఒరే పాడు చేయకండి. అమ్మో అమ్మ, ఒరే నాయన, అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటారు నాయన.
కొంచెం
నా మాట విని వెంటనే వెళ్ళిపోండి నాయనలారా.
ఎంత ధైర్యం నీకు? నా బిల్లు నువ్వు ఇస్తానంటావా?
నీకెంత ధైర్యం రా, నా బిల్లు నువ్విస్తావా?
మళ్ళీ ఏమిట్రా నాయనలారా, మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు. ఆ డబ్బులు ఏదో నేనే ఇచ్చుకుంటాను. ఇదిగో తీసుకోండి, ఇద్దరికి చెరో 50 రూపాయలు. ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన, దండం పెడతాను.
పెద్దోడా పెద్దోడా, కొత్త బట్టలు అలా సింపేస్తున్నావే?
ఏంట్రా? నా బట్టలు నా ఇష్టం, చింపుకుంటాను నిప్పెట్టుకుంటాను, మీకెందుకురా? పోలే
అవన్నీ ఇట్టే మా అక్కలు కట్టుకుంటారు.
తీసుకోండి.
రండ్రా.
ఒరేయ్ రాముడు, పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే ఆడికి నా మీద మనసైందనే కదా అర్థం. అబ్బా, నాకేంటో సిగ్గేస్తుంది బాబు.
నీ సిగ్గు శివుడా, నిన్న ఆ బట్టల్లో చూస్తుంటే నాకే సిగ్గేస్తుందా?
రాముడు, కాసింత మా అయితో చెప్పి మా ఇద్దరికి లగ్గం పెట్టించువు.
నేను గేదెనే ఆంబోతా, ఐవర్ని కాదు లగ్గ పెట్టించడానికి, లంకెలు కలపడానికి.
ఆరా
చూసుకో.
నేనంటే మోజుంటే నా ఒక్కదానికే బట్టలు కొనివ్వాలి, ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలకు కూడా కొనివ్వాలా?
నోరు మీవే బాండావు. ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడన్నమాట. అలా అయితే పెద్దోడు పెళ్ళాన్ని నేనే.
నీ మొహం, 1,00,000 మంది పోటీ చేసినా నా ముందు బలా దూరేనే.
నన్నే చేసుకుంటావు కదూ?
ఊరుకోవే ముచ్చుమొహందానా, పెద్దోడికిట్టమైన సినదాన్ని నేనేనే.
అయ్య బాబోయ్.
ఇంతున్నో మమ్మల్ని మాయసేసి ఆటలో గెలుస్తావా? ఇంత పెద్దోడివి సిగ్గులేదు.
రాయ్, ఎవడ్రా? నేనెప్పుడు చిన్నోడ్నే, ఎప్పటికీ చిన్నోడ్నే. నేను అన్యాయం చేశానన్నారంటే సంపేస్తాను. తొంటి పిక్కర ఆటలాడుతుంది మీర్రా.
కుంట్రా సిన్నోడా, బాగా కుంటు. రేపో మాపో నేను నీ కాలు తీసేస్తాను కదా, అప్పుడు ఎలాగో కుంటాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి నేర్చుకో.
కాలు తీసేయడం ఏంటి?
ఆ మా మామ కూతురు వస్తాది, దానికి లైన్ అయ్యాలని నా దగ్గర 2 ఏళ్ళు అప్పు తీసుకున్నావు కదా, నెల్లాళ్ళైనా దాని ఊచెత్తట్లేదు. అంచేత ఒక కాలు తీసేద్దామని.
నీకు తేలికొండేని ఎవడి పేరు పెట్టాడు కానీ సరిగ్గా పెట్టాడయ్యా. ఎప్పుడు కొడదామని చూస్తుంటావు.
మరీ ఎక్కువగా పొగిడేయకు, నాకు దిష్టి తగిలేస్తాది. అది సరే, డబ్బిచ్చే డబ్బిచ్చే.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేశారా? నీకు నాకు మధ్య ఎయ్యి ఉంటాయి.
ఎయ్యుంటవేటి? నీకు నాకు మధ్యన 2 ఏళ్ళున్నాయి. ఓ ఎయ్యి ఎగ్గొట్టేద్దామనా? అమ్మా డబ్బీ బేగే.
ఎత్తాం లేవా? ఏ ఎగ్గొట్టే వాళ్ళ కనిపిస్తున్నావా? వచ్చే శుక్రవారం నీ డబ్బు నీ మోహాన్ని కొడతాను పా.
కొట్టకపోతే
అప్పుడేం చేస్తావు చేసుకో.
సరే, శుక్రవారానికల్లా నా డబ్బు నాకు ఇచ్చేయిపోతే నీ గుండె గీయించి గాడిద మీద ఎక్కించి ఊరేగిచ్చేస్తాను.
పోవా వంకాయ.
ఏటి పిల్లలతో పాటు నువ్వు నవ్వావా? ఎల్లు ముందు ఎల్లు. మీతో వచ్చిన గొడవ ఇదయ్యా. డబ్బు తీసుకునేప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలు తీసుకుంటారు, అడిగితే శంప పగల కొడతారు. గొప్ప వంశంలో పుట్టావు మగాన బావా.
ఏమయ్యా పెద్దోడా, ఈ పని అనుకుంటుంది నువ్వేనా?
నేనేనండి.
దీనికి ఒక చెయ్యకుంటే రెండో చెయ్యది?
ఒక్క చేయి ఉన్న వాళ్ళు వేసుకుంటారని స్పెషల్ గా కట్ చేసి డిజైన్ చేసి తయారు చేశాను.
ఛీ, ఇదెవరు కుట్టారు?
మా తమ్ముడు.
ఏమయ్యా నువ్వేనా?
అవును నేనే.
దీనికి తలకాయలేదేమయ్యా? ఏది
ఇది తలకాయ లేని వాళ్ళ కోసమని స్పెషల్ గా డిజైనింగ్ చేసి నేనే కత్తిరించాను.
ఛీ, మీ అన్నదమ్ములు ఇద్దరు చేరి నా కంపెనీ పేరు నాశనం చేస్తున్నారయ్యా.
అదేనండి మన దేశాన్ని పెట్టిన దురదృష్టం. కవులకి కళాకారులకి గుర్తింపు లేదు. అదే అమెరికాలో ఉన్న బనీల ఫ్యాక్టరీలో ఉన్న పని వాళ్ళు ఏదైనా కొత్త కనిపెట్టారనుకోండి, వాళ్ళకి అమెరికా రత్నమనో అమెరికా భూషణమనో బిరుదులు ఇచ్చేస్తారు. ఎరా చిన్నోడా?
అవునరా పెద్దాడా, ఇక్కడ బిరుదులు ఇవ్వకపోగా మన తెలుగు బూతులు తిడుతున్నారు. మనం ఇంత కష్టపడి కొత్త డిజైన్లు తయారు చేసినప్పటికీ మన గొప్పతనాన్ని, మన పనితనాన్ని, మన కృషిని యాజమాని వారు గుర్తించడం లేదు.
అంచేత ఇదంతా మనకెంతో అవమానం, అన్యాయం, అక్రమని మీకు అందరికీ మనవి చేస్తున్నాం.
అవమానం, అన్యాయం, అక్రమని మీ అందరికీ మనం చేసుకుంటున్నాము.
నోరు మూయండి. రోజు రోజుకి మరీ సోమరిపోతులా తయారవుతున్నారు. మీరు ఇక్కడే ఉంటే మిగతా వాళ్ళు కూడా చెడిపోతారు. వెళ్ళి ఆ ప్యాకింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేయండి.
అక్కడనే హాయిగా భోంచేసి పడుకోవచ్చు.